సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
ఉమ్.
ఎకరా రెండు ఎకరాలు పత్తి పెట్టినాం సార్. రెండున్నర ఎకరా ఉల్లిగడ్డ పెట్టినాం సార్. పత్తి నష్టం సంగనోటి వచ్చింది సార్. అది
పెట్టుబడి ఎంత?
పెట్టుబడి లక్ష రూపాయలు పెట్టినాం సార్.
ఆ.
ఉల్లికి లక్ష యాభై వేలు పెట్టినాం సార్. ఇప్పటికి పెట్టుబడి నాటుకి నారు కొనింది అన్ని పెట్టినాం సార్. మోటార్ అయితే పోయింది సార్ వర్షంగా నీళ్ళు ఎక్కి.
ఎప్పటి నుంచి వస్తున్నాయి నీళ్ళు ఇవి?
పొద్దున ఏడున్నర నుండి ఎక్కింది సార్.
ఆ.
అంతవరకు ఏం లేదు. ఇప్పుడు కానీ మునుగు ఎక్కుతుంది సార్, మునిగడమే ఉంది కానీ తగ్గడం లేదు.
ఇంకా ఇప్పుడు ఎక్కువ
ఉల్లి పోయింది, పత్తి పోయింది, మాకు ఏం అవకాశమే లేదు సార్. ఇంకా పరిస్థితి సార్ మాది ఏమి చేస్తారో మీకే తెలుసు సార్. అది
నా పేరు మల్లికార్జున, మాది మల్లికార్జున. రెండు అలాంటి రెండు ఎకరాలు పత్తి నాటుతున్నా, ఎకరా ఆరు దగ్గర టమాటా నాటుతున్నా.
ఏ ఊరు? ఉమ్.
ఏమైంది పొలం? ఏమైంది ఇప్పుడు?
అందరినీ వరకు వారుకుంటే వరద పోయింది సార్.
ఎప్పుడు వచ్చింది వరద? ఎప్పుడు వచ్చింది?
ఇవాళ పొద్దున ఎనిమిది గంటలు వచ్చింది.
ఇవాళ పొద్దున్న ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ సార్.
లేవా మోటార్లు పోయినాయా?
అవును సార్, పోయినా సార్, పోయినా సార్.
ఈరోజు రాత్రి నుంచి మన దేవనకొండకి ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు పడడం వల్ల ఇక్కడ అలార్దిన్న దగ్గర బ్రిడ్జి అంటే అంది హంద్రి కదా, హంద్రి హంద్రిలో విపరీతమైన వాటర్ రావడం జరిగింది. ఈ వాటర్ వల్ల పక్కన పొలాలకు కూడా కొంత పైకి ఎగబాకడం జరిగింది. కొన్ని కొన్ని ఫీల్డ్స్ లో వాటర్ కూడా ఎంటర్ అయింది. కాబట్టి కింద ఉన్న గ్రామ ప్రజలు కూడా ఎవరు వాటర్ లేక ఎంటర్ కాకుండా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.